ఈ పొదల్లో ఖచ్చితంగా ఉంటుంది. రే, పాల ప్యాకెట్ తెచ్చినావా?
దో రెడీ పెట్టినా.
రే హరి, పీక తెచ్చినావా?
మర్చిపోయినా.
కొడతానా కొడక, మర్చిపోయినా ఏం కాదులే, ఏం అవసరం లేదులే. యూట్యూబ్ సాంగ్ పెడితే. రే హరి.
చెప్పున్నా.
ఊదురా.
ఏ నువ్వే కదా యూట్యూబ్లో పాట పెడతా అంటివి.
అవు కదూ.
పెట్టు, పెట్టు, పాట పెట్టు.
ఏందన్నా, హరిగాని బండి ఈడే ఉందన్నా.
ఈ అక్క ఈడు రాఘవేంద్ర గారు కానీ ఈయనే ఉన్నట్టున్నాడు. ఎక్కడ పోయినారు వీళ్ళు?
రే రాఘవేంద్ర, వస్తాందేమో చూడరా.
ఏదో తేడాగా ఉంది.
రాలేదు రే, రాలేదు రే.
ఏ, మనం వచ్చిన పని ఏంది, నువ్వు చేసే పని ఏంది? వస్తాందేమో చూడరా అంటే.
అదే.
మనం చూడరా, చూడు.
ఎక్కడా కనపడలే ఇక్కడ. అదో పొదలలో నా కొడుకులు పా.
No, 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 no.
ఏం లేరా?
చంద్రన్న. బా. చంద్రన్న, నువ్వా?
ఏం చేస్తున్నారా మీరు ఈడ?
పాము కోసం ఉన్నా. పాము కోసం తిరుగుతున్నా.
పాము ఈడేంటికి ఉంటుందిరా?
ఏనా?
పుట్టలో ఉంటది. ఈ రోజు నాగులచవితి పండగ కదా, పుట్టలో ఉంటది, పాలు పోచారని.
ఈ విషయం చెప్పేది లేదారా?
ఈ విషయం తెలియక పొద్దున్న నుంచి పాము కోసం పుట్టలన్నీ తిరుగుతున్నా.
చా, రాండి, పదాం.
తిరుపతి బావ దానికోసం.
ఈ అక్క, నువ్వు నువ్వే.
అమ్మా.
బా, ఎంతసేపు చంద్రన్న ఇంకా?
రే, ఆగండి రా.
ఏనా?
రే, పాముని ఎతుకులాడినారు. పాలు తెచ్చినారా పాముకు?
పాలు తెచ్చిలా చూపినా.
తెచ్చినా బావ పాల ప్యాకెట్.
రే బామర్ది.
బావా.
పాలలో సగమే ఉన్నాయి కదరా?
సగం తాగినా బావా.
ఎవరు తాగమన్నారా?
ఈడు తాగన్నాడు బావా.
ఏరా?
సగం తాగినా బావా.
ఎవరు తాగమన్నారా?
ఈడు తాగన్నాడు బావా.
ఏరా?
ఏలన్నా, పాలలో విషం ఉంటే పాము తాగి ఎడ చచ్చిపోతుందని ఇన్ని తాగమని అన్నా.
ఎంతకు తెగించారా?
ఏలన్నా, పాలలో విషం ఉంటే పాము తాగి ఎడ చచ్చిపోతుందని ఇన్ని తాగమని అన్నా.
అంటే ఈడు తెచ్చే?
ఏరా, నేను చచ్చినా పర్వాలేదురా.
ఎంగిలి పాలు పాముకు పోచ్చవా? ఆ? అయినా ప్యాకెట్ పాలు పాముకు పోయకూడదు. గేదె పాలు కానీ ఆవు పాలు కానీ పోయాలా. ఈ ప్యాకెట్ తేమని నా కొడుకు ఎవర్రా?
బావా.
ఏ, తప్పిరా స్వామి.
నా చంద్రన్న, ఎట్టకేలకు పుట్టకాటికి అయితే పిలిచుకొచ్చినావు. ఆ పాము ఏడుందో పిలుచుకొని పాలు పోయిన పదా ముక్కొని.
ఏయ్, పాము పైకి రాదు.
ఆ.
పుట్టలో పాలు పోచ్చే లోపలనే తాగుతాది.
అంటున్నా పోయినైతే కాదు, నీ స్వచ్ఛమైన పాలా కదన్నా?
ఎప్పుడైనా కానీ స్వచ్ఛమైన పాలు తీసుకొచ్చి పట్టుకోండి, చేపట్టుకోండి అందరూ. ఇట్లా పోయాలా. బొక్కలు ఏడున్నాయో ఆ బొక్కలలో పోయాలా.
ఉయ్ బోచా.
బేయ్! అన్ని సట్ట రాదు, ఒక సట్నే అది అట్ట పోసి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
సో ఫ్రెండ్స్, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
మామరిది
శుభాకాంక్షలు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అలా అట్టి పండ్లు ఉన్నాయి, తీసుకొని
అట్టి పళ్ళు తిందామన్నా.
తినండి. మంచి కూడా తినండి.
అంతే అన్న.
మన ఎవరైనా కానీ దేవుని కానీ ఎవరైనా వాళ్ళని వీళ్ళని లేదు.
ఎవరు ఎవరు
Okay friends.
Subscribe.